నిజామాబాద్ జిల్లా పచ్చ బంగారంగా, ఎందుకంటే భారతదేశంలోనే అత్యధికంగా 33% నిజామాబాద్ జిల్లా పసుపు పంట పండిస్తూ ఉంటారు. కనుక గత 10 సంవత్సరాల నుంచి లేని రేటు ఈ సంవత్సరము అత్యధికంగా ఇగో మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క పసుపు 12,800 రూపాయలు వెళ్ళడం జరిగింది మాది. అట్లాగే హైయెస్ట్ నిన్నటి రేటు 14,365 రూపాయలు కూడా క్వింటాల్కు వెళ్ళడం జరిగింది. ఎందుకోసమంటే మనం చూస్తూ ఉన్నాం గత 10 సంవత్సరాల నుంచి, ఎందుకంటే దీనికి పెట్టుబడి కూడా 1,30,000 రూపాయల వరకు పెట్టుబడి అవుతా ఉంది. లేబర్ల ఛార్జెస్ కానీ, ఎరువులు కానీ, ఇవన్నీ యంత్రీకరణ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు అవుతూ ఉన్నాయి. ఈ రేటుతో కొద్దిగా గిట్టుబాటు అవుతుంది. కానీ ఇంకా కొద్దిగా, ఎందుకంటే లేబర్ల ఛార్జెస్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పెరుగుతూ ఉన్నాయి. టెక్నాలజీలు సిస్టమ్గా కూడా, ఎందుకంటే దొబ్బడానికి చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది కనుక అధునాతన టెక్నాలజీతో రానున్న రోజుల్లో కూడా తీసుకొస్తే బాగుంటుంది. కనుక ఇంకా మద్దతు ధర, పసుపు ధర పెరిగితే ఇంకా కొద్ది, ఎందుకోసం అంటే పెట్టిన పెట్టుబడి పోను లాభసాటిగా ఉంటుంది. దీనికి ఈ యొక్క రేటుకు కారణంగా మనం, ఎందుకంటే ఈ జిల్లా పార్లమెంట్ సభ్యుడు అరవింద్ గారు ప్రత్యేకంగా ఈ జిల్లాకు పార్లమెంట్గా ఎన్నికైతే పసుపు బోర్డు తీసుకొస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు నిజామాబాద్ జిల్లాకు వచ్చిన సందర్భంగా వారు ప్రత్యేకంగా నిజామాబాద్ జిల్లా పసుపు బోర్డు ఏర్పాటు చేస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది. వారికి మేము ఈ రైతాంగం తరఫున, పసుపు రైతాంగం తరఫున నరేంద్ర మోదీ గారికి, అరవింద్ గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇంకా మద్దతు ధర సుమారు 20,000 రూపాయలకు గిట్టుబాటు అయ్యే విధంగా, 20,000 రూపాయలకు మద్దతు ధర వచ్చే విధంగా చూడాల్సిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీద ఉంటుంది. కనుక ఇప్పటికైనా రోజు రోజుకు మద్దతుగా పసుపు రేటు సాంగ్లీలో 17,000, 17,400 వరకు సాంగ్లీలో పోతా ఉంది. నిన్నటి నిజామాబాద్లో 14,365 రూపాయలు పోతా ఉంది. కనుక ఇంకా రేటు ఇంకా కొద్దిగా 20,000 వరకు పెరిగే సూచన ఉంటుందని అంటా ఉన్నారు. కానీ 20,000 వరకు మద్దతు ధర వస్తే మా రైతాంగం అంతా కూడా బాగుపడుతుందని చెప్పి వారికి ఆశిస్తూ, ప్రత్యేకంగా నరేంద్ర మోదీ గారికి, అరవింద్ ఎంపీ గారికి పసుపు బోర్డు నిజామాబాద్ జిల్లాకు వచ్చిన సందర్భం డిక్లేర్ చేసినందుకు మరొకసారి రైతాంగం తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.